అనంతపురం జిల్లా డి హీరేహల్ మండల కేంద్రంలో జాతీయ రహదారి నూట యాభై ఏ వెళ్తోందని బళ్ళారి, తుమకూరు ఎన్హెచ్ పరిధిలోకి వస్తున్న రహదారిలో పిల్లర్ వంతెన నిర్మాణం ఏర్పాటు చేయాలని డి హిరేహల్ గ్రామస్తులు డిమాండ్ చేశారు. జాతీయ రహదారి కంట్రోల్ అధికారులు ఇదివరకే మండల కేంద్రంలో ఒక వాహనం వెళ్లడానికి చిన్న రహదారితో ఫ్లైఓవర్ బ్రిడ్జి డిజైన్ చేశారు. కానీ మండల కేంద్రం నుంచి కర్ణాటకలోని వివిధ గ్రామాలకు వెళ్లడానికి చిన్న వంతెన సరిపోదని జాతీయ రహదారి ఫ్లైఓవర్ కింద పిల్లర్లు ఏర్పాటు చేసి రాకపోకలకు వీలుగా పెద్దవంతెన నిర్మాణం చేయాలని గ్రామస్తులు కోరారు. ఇప్పటికే పలమార్లు జాతీయ రహదారి వంతెన పనులను డి హీరేహల్ గ్రామ ప్రజలు, మండల ప్రజలు అడ్డుకున్నారు. దీంతో జాతీయ రహదారి అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రజల అభిప్రాయ సేకరణకు అనంతపురం జిల్లా RAYADURGAM ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు, కర్ణాటకలోని బళ్ళారి ఎంపీ తుకారాం గురువారం డి హిరేహాల్ మండల కేంద్రంలో ప్రజాభిప్రాయ సేకరణ కోసం బహిరంగ సభ ఏర్పాటు చేశారు. బెంగళూరు, బళ్ళారి జాతీయ రహదారిలో అధిక భాగం కర్ణాటక ప్రాంతం ఉండటంతో బళ్ళారి ఎంపీ తుకారాం, అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణతో కలిసి వచ్చే ఫిబ్రవరి నెలలో ఢిల్లీ వెళ్లి నేషనల్ రోడ్స్ అథారిటీ ఉన్నతాధికారులను కలవనున్నట్లు ప్రభుత్వ కాలవ వెల్లడించారు. జాతీయ రహదారిలో పిల్లర్ వంతెన ఏర్పాటు చేస్తే రాకపోకలకు వీలు కలుగుతుందని, ప్రజలకు ఎంతో మేలు చేకూరుతుందని ప్రజలు విశ్వాసం వ్యక్తం చేశారు. గ్రామంలో ఎలాగైనా పెద్దవంతెన నిర్మాణానికి ప్రజా ప్రతినిధులు, అధికారులు కృషి చేయాలని మండల ప్రజలు కోరారు.
ఈ ಒಂದು ಫ್ಲೈಓವರ್ ವಿಷಯವಾಗಿ ಈ ಅಂದ್ರೆ ಹೊಸಪೇಟೆ ಟು ಚಿತ್ರದುರ್ಗ ಕುಂತ್ಕೊಂಬಿಡಿ ಎಲ್ಲರೂ, ಹೊಸಪೇಟೆ ಟು ಚಿತ್ರದುರ್ಗ, ಆಮೇಲೆ ಹೊಸಪೇಟೆ ಟು ಗುತ್ತಿ. ಆ, ನಾನು ಎಂ ಪಿ ಆದಮೇಲೆ ಮತ್ತು ಇವ್ರನ್ನೆಲ್ಲ ಕಾನ್ಫಿಡೆನ್ಸಿಗೆ ತಗೊಂಡು ಈಗ ಫುಲ್ ಸ್ವಿಂಗಲ್ಲಿ, ಅಂದರೆ ಹೊಸಪೇಟೆ ನಮ್ಮ ಆ, ಕರ್ನಾಟಕ ಬಾರ್ಡ್ರು, ನಮ್ಮ ಕರ್ನಾಟಕ ಬಾರ್ಡ್ರು ಏನು ಎರಿತಾತನ ಗುಡಿ ಇದೆ ಅಲ್ಲೇ ಮಠ ಈಗ almost all May or June finishing June ಐದು ವರ್ಷ ಇರೋದನ್ನ ಜೂನ್ನಲ್ಲಿ ಉದ್ಘಾಟನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಅದನ್ನೆಲ್ಲ ಎಷ್ಟು ಏನು ಬೆಸ್ಟ್ ಆಫ್ the ಏನಿದೆ ಅದನ್ನ ಮಾಡಲಿಕ್ಕೆ ಪ್ರಯತ್ನವನ್ನು ಮಾಡ್ರಿ ಎಲ್ಲರೂ. ಹ್ಞೂ ನಾನು ಹೇಳಿದ್ದೀನಿ, ಅದು ಎಕ್ಸ್ಟ್ರಾ ಎಸ್ಟಿಮೇಷನ್ ಎಷ್ಟು ಬರ್ತದೆ ಅದನ್ನು ತಗೊಂಡು ಆ, ನಾನು ನಮ್ಮ ಅನಂತಪುರ ಎಂ ಪಿ ಅವರು ನಾವು ಸೇರಿಬಿಟ್ಟು ನಿತಿನ್ ಗಡ್ಕರಿ ಅವರಿಗೆ ಭೇಟಿಯಾಗಿ ಇದನ್ನು ಕ್ಲಿಯರ್ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಬೆಸ್ಟ್.
చేయడానికే ఫస్ట్ మనం ప్రయత్నం చేద్దాం. ఆ రకంగా మీ సమస్య ఏదైతే ఉందో, ఇక్కడ వాస్తవంగా ఎదురయ్యే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీటిని సంబంధిత ఉన్నతాధికారులు ఢిల్లీలో ఉండే వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మీ ప్రతినిధిగా మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా నా వంతు బాధ్యత నేను నిర్వర్తిస్తాను. తుకారాం గారి సహకారం కూడా తీసుకుందాం. ఎందుకంటే ఇది ఈ నేషనల్ హైవే వాళ్ళకి ఇది ఆంధ్రప్రదేశ్ అని కూడా పెద్దగా గుర్తించరు. ఎందుకంటే ఇది బళ్ళారి నుంచి బెంగళూరు వరకు ఒకే రోడ్డు కాబట్టి ఆయన కూడా హాస్పేట హెడ్ క్వార్టర్గా పనిచేసే పీడీ గారు కాబట్టి మన బాధలు ఆయనకంత అదే మనకి అనంతపురము లేకపోతే ఇట్లా పీడీ మన ఉండేది ఇంత, దాంట్లోనే సమస్య వచ్చింది. కాబట్టి మనం పోరాడదాం, తప్పకుండా ప్రయత్నం చేద్దాం, కేంద్రం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. తీసుకెళ్ళి మీకు తోడుగా నేనుంటానని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా.
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో కర్ణాటక సరిహద్దు మండల కేంద్రమైన ఈరేహాల్లో జాతీయ రహదారి నంబరు నూట యాభై ఏ వెళ్తా ఉంది. తాజాగా ఈ జాతీయ రహదారి పైన ఈరేహాల్ గ్రామంలో ఫ్లైఓవర్ నిర్మించాలని ఎన్హెచ్ఏ సంస్థ నిర్ణయం చేసింది. ప్రజల అభిప్రాయాలు, వాస్తవ పరిస్థితులు, ఇక్కడ ఉన్న సమస్య, ట్రాఫిక్ సమస్య, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ వంతెన నిర్మాణ ప్రతిపాదనలు తగిన మార్పులు చేర్పులు చేస్తూ మళ్ళా మీరు ఉన్నతాధికారులకు రాయండి అని చెప్పాను. నేను ఫిబ్రవరి నెలలో ఢిల్లీకి వెళ్ళి National Highway Authority of India chairman గారిని, అట్లాగే అక్కడున్న పెద్దలందరినీ కూడా కలిసి రాయదుర్గం నియోజకవర్గం ఈరేహాల్ మండల కేంద్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, వాళ్ళ అభిప్రాయాలను కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తా. తుకారాం గారు బళ్ళారి ఎంపీ, అట్లాగే అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారి సహకారం కూడా తీసుకొని కేంద్ర పెద్దలతో మాట్లాడి ఇక్కడ ప్రజల అభిప్రాయాల్ని, ప్రజలకు ఎదురయ్యే ఇబ్బందుల్ని వాళ్ళకు చెప్పి మార్పులు చేర్పులకు నా వంతు ప్రయత్నం నేను చేస్తానని నేను మనవి చేస్తూ ఉన్నా. తప్పకుండా ఇక్కడ పిల్లర్ బ్రిడ్జ్ అయితేనే గ్రామస్తులందరికీ కూడా సౌకర్యవంతంగా ఉంటుందనేది నా అభిప్రాయంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలకు తెలియజేస్తాను.